నగరంలో బుధవారం జరిగిన విశాఖ ఉమ్మడి జిల్లాల జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం వాడిగా వేడిగా సాగింది. జిల్లా పరిషత్ సమావేశ మందిరం నందు పరిషత్ చైర్మన్ సుభద్ర పర్యవేక్షణలో జరిగిన ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్తో పాటు పలువురు ఎమ్మెల్యేలు, అరకు ఎంపీ హాజరయ్యారు. ఇటీవల కోటవురట్ల మండలంలో జరిగిన అగ్ని ప్రమాదంలో దివంగతులైన వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ సభను ఆరంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు, సభ్యులు ప్రసంగిస్తూ మృతుల కుటుంబాలకు అందించే ఎక్స్గ్రేషియా విషయంలో పునరాలోచన చేయాలని, దీనికి సంబంధించి ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని సూచించారు. ఈ దిశలో జరిగిన ప్రశ్నోత్తరాల సమయంలో అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం జెడ్పీటీసీ దొండ రాంబాబు వడ్డాది ప్రభుత్వ కళాశాల ఇంటర్ పరీక్ష ఫలితాలపై దుమ్మెత్తిపోశారు. కేవలం వడ్డాది కాలేజ్ ప్రిన్సిపల్ అన్నపూర్ణ వలనే ఫలితాలనందు జిల్లాలో తమ కాలేజ్ విద్యార్థులు చివరి స్థాయిలో నిలవాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. కళాశాలను తన సొంత వాహనాలను శుభ్రపరచుకునే స్థలంగా, పిల్లలకు యూనిఫారాలు అమ్ముకునే అంగడిగా ప్రిన్సిపల్ అన్నపూర్ణ మార్చేశారని తెలిపారు. అలాగే నాడు నేడు పనుల్లో మిగిలిన మొత్తాలను తప్పుడు లెక్కలతో తాను ఇష్టానుసారం ఖర్చు చేయడమే గాక పిల్లల విద్యా బోధనకై అమర్చాల్సిన ఎల్ఈడి స్క్రీన్లను టీవీ సీరియల్స్ చూడటానికి ప్రిన్సిపల్ రూమ్లో అమర్చుకున్నారని ఆరోపించారు. అంశాలు అన్నిటిపై జిల్లా స్థాయి అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ కమిషనర్, ప్రిన్సిపల్ అన్నపూర్ణ ఒకే సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో ఆమెపై చర్యలు తీసుకోలేకపోతున్నారని రాంబాబు పేర్కొన్నారు.
ఇంటర్మీడియట్ మంచి మార్కులు సాధించారా? మీరు ఎక్కడ చూస్తున్నారండి? పిలవండి ఒకసారి. పోయిన సంవత్సరం 28 వచ్చిందట, 3 పెరిగిందట, ఇప్పుడు 31 వచ్చిందట.
5,000 మంది స్టూడెంట్లు, 2,000 మంది పాస్ అయ్యారు. ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ అయితే 5,000 మంది, 2,000 మంది పాస్ అయ్యారు.
ఫెయిల్యూర్ 28 వచ్చిందట. లాస్ట్ ఇయర్ బెటర్ అంటున్నారు, 3 పెరిగింది కదా, మేము కష్టపడుతున్నాం చెప్తున్నారు.
సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ స్టూడెంట్లు 5,000 మంది, 2,000 పాస్ అయ్యారు.
పిలవండి ఒకసారి. ఇగో పత్రికలు కథనాలు 12:30కు వస్తుంది, 2 వెళ్ళిపోతుంది.
ఇంటర్మీడియట్ బాగా వచ్చింది.
వచ్చి రాగానే మాది లాస్ట్ అండి. సరే, చారిత్రాత్మక నేపథ్యంలో గ్రామం, మా ఎమ్మెల్యే గారు దగ్గరుండి చేసినటువంటి కార్యక్రమం అది. ఆవిడ 12:30కు వచ్చి పావుతక్కువ 2 గంటలకు వచ్చిన వెంటనే కారు కుర్రోళ్ళు కాబట్టి చెప్పి కారు కడిగించేసి వెళ్ళిపోతుందండి. Number of times DEO madam గారు ఫోన్ చేస్తే నా చేతిలో ఏం లేదు, కమిషనర్ గారును ఇప్పుడున్న ఈవిడిని ఒకే సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆవిడ ఏం అనలేదని చెప్పేసి మాకు వచ్చిన బొగట్టండి. దారుణం అనమాట. ఆ కాలేజీ నిర్మాణంలో నా కంట్రిబ్యూషన్ ఉంది 2 లక్షల రూపాయలు. మా ఫాదర్ మెమరీస్ నేను డబ్బులు ఇచ్చానండి ఆ కాలేజీకి, స్పోర్ట్స్ కిట్స్ ఇచ్చానండి. దారుణం ఏంటంటే ప్రోటోకాల్ మిస్యూజ్ చేస్తున్నారు, టైమింగ్ రావట్లేదు. ఎవరైనా మాట్లాడితే నేను బ్యూరోక్రాట్స్తో మాట్లాడతాను, నేను తప్పక ఈ ఉద్యోగం చేస్తున్నాను కానీ నేను కలెక్టర్ అవ్వాలని చెప్తున్నాను. మాకు తెలియక మేము ఊగట్టేస్తున్నాం. ఆవిడకి నాకు ఆవిడ ఎటువంటి ఎప్పుడు కూడా మేము చూడలేదు.
ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్న గ్రామం అండి అది. ఒకప్పుడు జిల్లాలో ఫస్ట్ ఫలితాలు. ఇప్పుడు మీరు సడన్గా చెప్పేటప్పుడు మీరు ఎవరైనా ఫీడ్బ్యాక్ తప్పించారని భయం వేస్తుంది. ఇక కథనాలు కథనాలుగా రాశారు, మీకు అన్ని పెడతాను చదవండి.
కాదు కాదు, అదే అందుకని ఇప్పుడు మళ్ళీ నేను
రమ్మనండి, ఎవరైనా చెప్పండి. ఎందుకు ఇప్పుడు ఒక్క విషయం మేడం, ఏదైనా అద్భుతమైన ఫలితాలు వచ్చేటప్పుడు వాళ్ళు గ్రీట్ చేసో అవార్డులు ఇచ్చో మంచి ఉత్తమరాలుగా మనం ఎప్పుడైతే వాళ్ళని చాలా పొగిడేస్తుంటాం కదా, ఫెయిల్ అయినప్పుడు ఏం చేస్తున్నాం? హక్కులు ప్రశ్నించాలి, బాధ్యతలు తీసుకోవాలి. కాలేజీలన్నీ 983, 900 ఒక్కసారి చూస్తే మేడం, ఇంటర్ ద్వితీయ సంవత్సరం 60.73, ప్రథమ సంవత్సరం 43.74. ఫస్ట్ సబ్బవరం, లాస్ట్ వడ్డాది. ఇవన్నీ కూడా ఈ డౌన్లోనే, మ్యాజిక్ ఫిగర్ కూడా దగ్గర లేవండి. అంటే ఇప్పుడు 30 మార్కులు వచ్చినోడు 27 మీద గొప్పోడు కదన్నట్టు చూపిస్తున్నారు అంతే. ఎంత దారుణం ఇదంటే అన్ని ప్రభుత్వాలు కూడా విద్యకి అంత ప్రాధాన్యత ఇచ్చినప్పుడు కూడా మరి ఇంత దారుణమైన రిజల్ట్ ఎందుకు వస్తున్నాయో?
జూనియర్ కాలేజ్లో టాపర్
మేము
పర్సన్స్ అంటే ఒక అదే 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 చెప్తున్నాను.
మిమ్మల్ని నేను ప్రశ్నించట్లేదమ్మా, మీరెందుకు వ్యవస్థ జరుగుతున్న లోపాలు చెప్తా ఉన్నాను. ఒక అధికార పార్టీ సభ్యుడిగా ఉన్నప్పటికీ కూడా దీన్ని సరిదిద్దాలని చెప్పి నేను చెప్పేదానికి మీరెందుకు మాట్లాడుతున్నారు? నేను అనేది మిమ్మల్ని కాదు.
కాదు కాదు.
ఒకే రోజు ఒకే టైంలో రెండు మీటింగులకు ఆహ్వానించి మమ్మల్ని అదే టైంలో పెట్టడం అనేది ఎంతవరకు సమర్థనీయం అని చెప్పి అడుగుతా ఉన్నాను. నేను వాళ్ళు జవాబుదారీగా ఉండాలి, ఇవాళ రాశారు కాబట్టి. అందుకని అన్యదా భావించొద్దు, మీడియా మిత్రులు అర్థం చేసుకోండి. ఎందుకంటే సింహాచలం కిందంతా నా నియోజకవర్గం. మానవుడికి దర్శనం అవటం కోసం నేను అక్కడ నా విలువైన సూచనలు అక్కడ ఇవ్వాలి కాబట్టి అన్యదా భావించవద్దు. మా సభ్యులందరూ సభను నడిపించమని చెప్పి కోరుతూ అన్నయ్య గారు ఉన్నారు కాబట్టి నా అన్యదా
మనం వాటిని ప్రమోట్ చేయాలి. అంచేత ఒక స్టాండర్డ్గా ప్రభుత్వ కలెక్టర్ గారిని గవర్నమెంట్ చెప్పి, లేదా పోలీస్ వ్యవస్థ చెప్పి, లేదా రెవెన్యూ యంత్రాంగాన్ని చెప్పి, ఎక్కడ ఏం జరిగినా ఇదిగో ఇది ఇన్సూరెన్స్, ఇది చంద్రన్న బీమా, లేదా ఇది కాంపెన్సేషను, ఇది కంపెనీ ఇచ్చేది అని చెప్పి చేయకపోతే ఎలా అవుతుందంటే సబ్ కాంట్రాక్ట్ చేస్తున్నారు కొంతమంది. సబ్ కాంట్రాక్ట్ చేసిన తర్వాత ఏమవుతుంది? జరిగేది రెస్పాన్సిబుల్ సబ్ కాంట్రాక్టర్. తిరిగి మనం ఎవరి దగ్గరికి వెళ్తున్నాం? యాజమాన్యంకి వెళ్తున్నాం. యాజమాన్యం నాకు సంబంధం లేదంటారు, సబ్ కాంట్రాక్టర్ నాకు సంబంధం లేదంటారు. ఎవరు రెస్పాన్సిబిలిటీ చేస్తున్నారు?